పోయిన యాసంగిలో చాలా వరకు రాళ్ల వానలు పడి అలాగే చాలా ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడడం వల్ల వరి పంట అనేది కోత సమయంలో పూర్తిగా గింజలు అనేటిది రాలిపోవడం జరిగింది. ఈ వీడియోలో ఎంతటి వానలు పడ్డా, ఇలాంటి వడగండ్ల వాన పడ్డా గింజలు రాలకుండా ఉండి అధిక దిగుబడినిచ్చే వెరైటీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న రైతు మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ని ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి వ్యవసాయ అనుబంధ సమాచారాలతో ప్రతిరోజు ఒక కొత్త వీడియో మన ఛానల్ నుంచి వస్తుంది. చాలా మంది రైతులు సాగు చేస్తున్నటువంటి MTU 1010 అనే రకాన్ని మంచి దిగుబడులు వచ్చినప్పటికీ కూడా రాళ్ల వానకు కానీ ఈదురు గాలులకు కానీ అది తట్టుకోదు. ఈ MTU 1010 రకానికి ప్రత్యామ్నాయంగా చాలా సంవత్సరాల క్రితమే శాస్త్రవేత్తలు JGL 24423 అనే వెరైటీని రైతులకు అందించడం జరిగింది. ఈ JGL 24423 అనే రకాన్ని ఖరీఫ్ మరియు యాసంగి రెండు కాలాల్లో సాగు చేసుకోవచ్చు. దీని పంట కాలం అనేది 120 రోజుల వరకు ఉంటుంది. ఇందులో ప్రతి కంకిలో 300 నుంచి 350 గింజల వరకు ఉంటాయి. అలాగే ప్రతి మొక్కకి 15 నుంచి 20 వరకు పిలకలు రావడం జరుగుతుంది. ప్రతి పిలక నుండి కంకులు బయటకు వచ్చి బరువైన గింజలు అనేటివి వస్తాయి. ఈ రకాన్ని ఖరీఫ్ మరియు యాసంగి రెండు కాలాల్లో సాగు చేసుకోవచ్చు. అలాగే ఈ JGL 24423 అనే వెరైటీ అయినా కావాలంటే స్క్రీన్లో కనిపిస్తున్న మొబైల్ నెంబర్కి ఫోన్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఈ రకం ఎక్కువ ఎత్తుకు పెరగదు. గాలులకు వడగండ్ల వాళ్లకు వరి అనేది కింద పడకుండా ఉండి అలాగే గింజలు అనేటివి రాలవు. ఈ రకానికి దంటు బాగా ఉండి 15 నుంచి 20 వరకు పిలకలు వస్తాయి. ప్రతి పిలక నుండి గింజలు అనేటివి దగ్గర దగ్గరగా ఉండి 300 నుంచి 350 గింజల వరకు ఉంటాయి.
అలాగే ఈ రకంలో జింకు లోపం అనేది కూడా ఎక్కువగా కనపడదు. ఈ రకాన్ని ఐకేపీలో ఏ గ్రేడ్లో కొనుగోలు చేస్తారు. ఈ రకం ఎకరానికి 28 నుంచి 35 క్వింటాల వరకు దిగుబడినిస్తుంది. ఈ రకం కొంతవరకు చౌడును కూడా తట్టుకుంటుంది. ఈ విత్తనాలు కావాల్సిన రైతులు స్క్రీన్లో కనిపిస్తున్న మొబైల్ నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.